ఎంత వేసారు తోట?
వేసిన మూడున్నర.
మూడున్నర వేసారు. ఏ మందు కొట్టారండి?
ఇది ఎక్స్పోనా ఎక్స్పోర్ట్ను ఇది రెయిన్ రెయిన్బో
ఎక్స్పర్ట్ను రెయిన్బో. రెయిన్బో కొట్టి ఎన్ని రోజులు ఉంది?
కొట్టి అవుతుందండి ఒక పది పదిహేను రోజులు.
పది పదిహేను రోజులు అవుతుంది. ఎట్లుందండి అవి కొట్టిన తర్వాత?
బాగా పనిచేస్తుంది, బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుంది. దేనికి పనిచేస్తుంది అది?
ఇది ముడతకు, దోమ, తెల్లదోమకు పనిచేస్తుంది.
పనిచేస్తుంది బాగా. మెద్దనం కానీ, ఆ కలర్ కానీ కలర్ కానీ కొమ్మ రావటం కానీ బాగుంది.
ఆ మెద్దనం కూడా బాగా వచ్చుద్ది. ముడత ఉంటే ఆ కలర్ కూడా బాగుంటుంది.
బాగా కొట్టారు.
కొట్టా ఆ మందు కంపెనీ వాళ్ళే చెప్పారండి.
కొట్టాల్సిన మంది. ఎవరు చెప్పారు? కంపెనీ వాళ్ళు చెప్పారా?
చెప్తే ఇటు దొరకలా, ఎనకొండలా తీసుకొచ్చినాం.
ఎక్కడ తీసుకున్నారు ఇవి?
తర్వాత సుబ్బారెడ్డి కాడ తీసుకొచ్చా.
సుబ్బారెడ్డి గారి దగ్గర. ఏది? లక్ష్మీ తిరుపతమ్మ. ఏ గుట్లపల్లిలో.
గుట్లపల్లి.
బాగా పనిచేసింది, వాడుకోవాల్సిందే.
బాగా పనిచేసింది, వాడుకోవాల్సింది, బాగా వచ్చింది,
తోట కూడా బాగా వచ్చింది కాబట్టి మళ్ళీ మీరు రెండోసారి వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
మీ పేరు చెప్పండి గట్టిగా.
నా పేరు అంజయ్య అండి.
అంజయ్య. మీ నాన్నగారి పేరు?
హనుమా.
హనుమ. ఏ ఊరు?
మాది గంగుపల్లి తండా,
గంగుపల్లి తండ. ఏ మండలం?
గొల్లపల్లి మండలం.